సుధీర్ రష్మీ ల మధ్య గొడవ ఎందుకో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన వార్తలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. దాదాపుగా పది సంవత్సరాల నుంచి వీరిద్దరి మధ్య లవ్ ట్రాక్ నడుస్తుందనే మాటలైతే ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో వదలట్లేరని చెప్పాలి. వారిద్దరూ పేరుకు ఫ్రెండ్స్ అని ఎన్ని మార్లు చెప్పినా కూడా ఎవరు వినే పరిస్థితిలో లేరు. వారికి వారుగానే మరి వీరిద్దరూ లవర్సే, పెళ్లి చేసుకోబోతున్నారు అనే పుకార్లు అయితే చాలా చాలానే వస్తున్నాయి. కానీ అవన్నీ కూడా అధిగమించి వాటన్నిటిని కూడా పక్కకు పెట్టి వారికంటూ మంచి లైఫ్ ఉంది, భవిష్యత్ కొరకు ముందుకు పోతూనే ఉన్నారు సుధీర్ రష్మిలు. వీరిద్దరూ గొడవ పడుతున్నారంటే దానికి ఎలాంటి రీజన్స్ కూడా ఉండవు. ఎందుకంటే వీరిద్దరి మధ్య చాలా సిల్లీ సిల్లీ రీజన్స్ వల్లనే గొడవలు వస్తాయని చెప్పొచ్చు. వారిద్దరూ ఫస్ట్లో జబర్దస్త్లో ఉన్నప్పుడు మాత్రం చాలా క్లోజ్గా ఉండేవారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వీరిద్దరి మధ్య ఎలాంటి మనస్పర్ధాలు కూడా రాలేదు. ఒకవేళ వచ్చాయి అంటే అది మిగతా స్టార్స్ వల్లనే తప్ప వారికి వారుగా ఏ రోజు కూడా గొడవ పడిన దాఖలాలు అయితే లేవు. అయితే రీసెంట్గా ఢీ జోడీలో కూడా ఇద్దరు యాంకరింగ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నీ టీం అంటే నా నా టీం అంటే నా టీము అంటూ గొడవలు పెట్టుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ ఆ గొడవ కాస్త పెద్దదై ఇప్పటికి కూడా సుధీర్ రష్మి ఇద్దరు కూడా మాట్లాడుకోవట్లేరనే వార్తలు అయితే సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇక మొత్తానికైతే సుధీర్ రష్మిలు మాట్లాడుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే వారిద్దరూ ఏ ప్రోగ్రామ్ చేసినా మామూలుగా ఉండదు, టీఆర్పీ రేటింగ్ మామూలుగా పెరగదు. అంతలా మంచి పాపులేషన్ ఉన్న ఈ జంట, మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉన్న ఈ జంట మాట్లాడుకోవట్లేరంటే ఎవరు కూడా నమ్మే సిచ్యువేషన్లో లేరు. కానీ ప్రస్తుతానికైతే ఈ వార్త సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.